కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. ఇంతకుముందే ఒక గంట రెండు గంటల కిందట కరీంనగర్ రేకుర్తి చౌరస్తాలో ఒక యువకుడు రోడ్లు బాగా లేవని చెప్పి, రోడ్లు అధ్వానంగా ఉన్నాయని చెప్పేసి ఒక యువకుడు కోట శ్యామ్ కుమార్ అనేటువంటి యువకుడు నిరసన తెలిపాడు. మనం ఆ విజువల్స్ ఇవే. పోలీసు కమిషనర్ మరియు కలెక్టర్ గారు రోడ్డు పైనే నేను ఏది ధరించకపోయినా అన్నిటికీ ఫైన్ కడుతున్నాను, అసలు రోడ్లే సరిగా లేవు, మీరు నాకెంత ఫైన్ కడతారు అనే ఒక ప్లకార్డ్ పట్టుకొని ఆయన రేకుర్తి చౌరస్తాలో ఇంతకుముందు గంట రెండు గంటల కిందట నిరసన తెలిపాడు. చూద్దాం ఒకసారి అతని విజువల్స్. ఒక వన్ టూ అవర్స్ బ్యాక్ ఒక వన్ టూ అవర్స్ బ్యాక్ ఇక్కడ రేకుర్తి చౌరస్తాలో తను కోట శ్యామ్ కుమార్ ఆయన రేకుర్తి చౌరస్తాలో రోడ్లు బాగా లేవని చెప్పేసి ఆయన నిరసన తెలిపాడు. నిజంగానే రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. కరీంనగర్ నగరం ఒక స్మార్ట్ సిటీ అని చెప్పుకుంటాం, కరీంనగర్ చాలా అభివృద్ధి చెందుతుందని చెప్పుకుంటాం. కానీ కరీంనగర్ నుంచి జగిత్యాల పోయేటువంటి రోడ్డు ఎంత అధ్వానంగా ఉందంటే నిజంగా ఇంతకుముందు కూడా మేము సుమన్ టీవీలో కూడా ఒక స్టోరీ చేయడం జరిగింది. చేసి కూడా చాలా రోజులు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం మారలే రోడ్ అయితే. అందుకే చాలా మంది యువకులకు కోపం వస్తుంది, అందుకే ఈ రకంగా నిరసన తెలుపుతున్నారు. ఒకసారి కోట శ్యామ్ కుమార్ కూడా మన స్టూడియోకి వచ్చారు, వారితో మాట్లాడదాం. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా రోడ్లు తయారైనాయి, ఎందుకు నిరసన తెలిపాడు, ఒకసారి అతని పిలిచి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న రండి. హాయ్ అన్న,
హాయ్ అండి,
welcome to Suman T V Karimnagar.
Thank you అండి, నైస్ మీటింగ్.
ఏంటన్నా అసలు ఏంటి మీరు చాలా కొత్తగా నిరసన తెలిపారు, హెల్మెట్ పెట్టుకొని మరి పోలీస్ కమిషనర్ మరియు కలెక్టర్ గారు రోడ్డు పైన రోడ్డు పైన నేను ఏది ధరించకపోయినా అన్నిటికి ఫైన్ కడుతున్నా, అసలు రోడ్లే సరిగా లేవు, మరి నాకెంత ఫైన్ కడతారని చెప్పేసి డైరెక్ట్ కమిషనర్ గారిని కలెక్టర్ గారిని ప్రశ్నించారు. ఏంటి అసలు ఎందుకు నిరసన తెలిపారు?
అంటే ఇది యాక్చువల్లీ జరిగిన ప్లేస్ వచ్చేసి రేకుర్తి చౌరస్తా.
అవును.
ఇది నేషనల్ హైవే యాక్చువల్లీ. ఎక్కడ నుంచి జగిత్యాల మన కరీంనగర్ నుంచి నిజామాబాద్ వరకు వెళ్ళే నేషనల్ హైవే. ఇందులో రేకుర్తి చౌరస్తాలో గత కొన్ని నెలలుగా, అంటే కొన్ని నెలలుగా కాదు, సంవత్సరాలుగా చెప్పాలంటే సిగ్గుచేటు, అధికారులకు సిగ్గుచేటు, నాయకులకు సిగ్గుచేటు. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఒక దగ్గర రోడ్డు గుంతలతో ఉంది, దాన్ని మంచిగా చేయాలనే ఆలోచన వాళ్ళకు రావట్లేదు, అధికారులకు, నాయకులకు రావట్లేదు. ఓట్లాడికి దాని మీదకి వెళ్ళి ఓట్లు అడుగుతున్నారు, కానీ దాన్ని మంచి చేద్దామనే ఆలోచన వాళ్ళకు రావట్లేదు. గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూ చూస్తూ దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఉంది ఇది.
ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఇట్లున్నది రోడ్డు?
దాన్ని చూస్తూ చూసి విసిగి పొందిన నేనే ఎన్నోసార్లు ఆ రోడ్ల మీద వెళ్ళుకుంటూ ఈ గుంతల వల్ల బండి షాకబుల్స్ అన్ని పోతున్నాయి, కార్ షాకబుల్స్ పోతున్నాయి. ఈ డిస్కులు, పబ్లిక్ యొక్క డిస్కులు అంటే మీకు తెలుసు, జగిత్యాల హైవే అంటే రోజు కొన్ని వేల బండ్లు దాటుతున్నాయి రోడ్డు, ఆ కొన్ని లక్షల మంది ప్రయాణిస్తూ ఉన్నారు ఇక్కడ నుంచి నిజామాబాద్ వెళ్ళే వాళ్ళు.
అవును అవును
అలాంటప్పుడు వాళ్ళందరికీ కూడా వెన్నుపూసలో బ్యాలెన్సింగ్ పోతుంది ఈ గుంతలు పడ్డ రోడ్ల మీద పోవడం వల్ల.
అవును
అది చూస్తూ చూస్తూ చెల్లించి మనం ఎందుకు చేయొద్దు? యాక్చువల్లీ నేను అన్నిటికీ ఫైన్ కడుతున్నా, జిఎస్టీలు కడుతున్నాం, బండి కొంటే బండికి ట్యాక్స్ కడుతున్నాం, రోడ్డు ట్యాక్స్ కడుతున్నాం. అదే విధంగా చెప్పుకుంటూ పోతే అవి ట్యాక్సులు పక్కన పెట్టేస్తే ఫైన్లు, హెల్మెట్ ఫైన్ కడుతున్నాం, సీట్ బెల్ట్ ఫైన్ కడుతున్నాం, క్రాసింగ్ దగ్గర సిగ్నల్ జంప్స్ కానీ కడుతున్నాం, డ్రంక్ అండ్ డ్రైవ్ కడుతున్నాం, లేదు ట్రిపుల్ రైడింగ్ కడుతున్నాం, అన్నిటికీ రకాలుగా మనం ఫైన్లు గవర్నమెంట్ కట్టుకునే వస్తున్నాం.
అవును, ఫోటోలు కొట్టడానికి సిద్ధంగా ఉంటారు మన ట్రాఫిక్ పోలీసు వాళ్ళు.
అదే అంటే అర్థం కాని విషయం ఏంటంటే ఆ చెట్టు చాటుకు దాక్కుని ఫోటోలు కొడుతూ ఉంటారు. నేను అదే అడుగుతున్నా, మీ రెస్పాన్సిబిలిటీ కాదా ట్రాఫిక్ పోలీస్ వాళ్ళని కూడా అడుగుతున్నా నేను. ఎందుకంటే ఒక రోడ్డు మీద ఎవరైనా చనిపోతే ఎలా అంటే మేమే ప్రయాణిస్తామని కాదు, మీ పిల్లలు ప్రయాణిస్తారు, మీ తల్లిదండ్రులు ప్రయాణిస్తారు, లేకుంటే మీ అల్లుళ్ళు, బాపర్తులు, బావలు అంటూ మన ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు చాలా మంది మనకు జర్నీ చేస్తూనే ఉంటారు. ఇలాంటి గుంతల పడ్డ రోడ్లలో కలెక్టర్ గారి అమ్మాయో లేకుంటే మున్సిపల్ మున్సిపల్ కమిషనర్ గారి అబ్బాయో లేకుంటే ఇంకా పోలీస్ కమిషనర్ వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు పడితే మీరు యాక్సెప్ట్ చేస్తారా అని ప్రశ్నిస్తున్నాను. అంటే సామాన్య ప్రజలంటే మీకు ఎంత చులకన, కొన్ని సంవత్సరాలుగా వదిలేస్తారు మీరు ఇది.
అంటే అధికారులంతా వాళ్ళ ప్రత్యేకమైన రోడ్లు ఉన్నట్టున్నాయి. అధికారులకు, కలెక్టర్లకు, కమిషనర్ గారికి, పోలీసు వాళ్ళకు, ట్రాఫిక్ వాళ్ళకు ఈ రోడ్ల మీద వాళ్ళు పోరు. వాళ్ళకు ప్రత్యేకమైన రోడ్లు ఉన్నాయన్న, అందుకోసమే వాళ్ళు పట్టించుకుంటలేరు మరి.
అందుకే నేను గట్టిగా ఖచ్చితంగా కమిషనర్ గారిని, కలెక్టర్ గారిని అడిగిన సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను, వాళ్ళని డిమాండ్ చేస్తున్నాను. నాకు కలెక్టర్ గారు ఒక పదివేల రూపాయలు, కమిషనర్ గారు ఒక పదివేల, మున్సిపల్ కమిషనర్ గారు ఒక పదివేల రూపాయలు, పోలీస్ కమిషనర్ గారు ఒక పదివేల రూపాయలు నాకు ఫైన్ ద్వారా నా ఫోన్ నెంబర్కి పంపండి మీరు. ఎందుకంటే నా బాధ కూడా మీకు తెలుస్తుంది. ఎన్ని సంవత్సరాలుగా మేము అన్ని కట్టుకుంటూ వచ్చినప్పుడు కూడా అట్లీస్ట్ మాకు ఇవ్వాల్సిన ఈ రోడ్స్ కూడా మీరు బంద్ చేయకపోతే మేము ఎందుకుండి మా ప్రజల ఇన్ని బాధలు పడుతున్న మీరు చూస్తూ అధికారులుగా ఉండేది.
అంటే అంటే మీరు ఏమైనా దృష్టికి తీసుకెళ్లారా? కలెక్టర్ గారి దృష్టికి కానీ అధికారుల దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
ఎన్నోసార్లు తీసుకెళ్ళాను తీసుకెళ్ళాను. ఇదని కాదు, చాలా రోడ్ల మీద నేను పోరాటం చేస్తూ వస్తున్నాను. అప్పటి నుంచి కూడా నేను ఆ ఇస్తూ సర్ఫరాజ్ అహ్మద్ ఉన్నప్పటి నుంచి కూడా రోడ్ల సమస్యల గురించి పోరాడుతూ వస్తున్నాను. ప్రతి చోట గుంత పడతారు స్వతహా ఖర్చులతో కూడా పూడ్చి నేను నిరసన చేస్తూ వస్తున్నాను. మరి కళ్ళకు కనబడుతుంది కదా సార్. నేను అనేది ఏంటంటే రోడ్డు గుంటే వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో మంది అధికారులు దాన్ని దాటేస్తూ ఉన్నారు. కళ్ళ ముందు కనబడే దాన్ని మంచి చేయమని ఒకరు చెప్పాల్సిన అవసరం ఏముంది?
హండ్రెడ్ పర్సెంట్ ప్రజలతో చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. అధికారుల బాధ్యత, రోడ్లు మంచిగా చేయించాల్సిన బాధ్యత ఆర్అండ్బి అధికారులు, నేషనల్ హైవే అధికారులు బాధ్యత అది. కోట శ్యామ కోట శ్యామ శ్యామలను లేకపోతే నేను చెప్తున్నా కాదు, మీరు చేయాల్సిన బాధ్యత. రోడ్లు మంచిగా లేకపోతే దాన్ని మెయింటెనెన్స్ చేయాల్సిన బాధ్యత మీది. దాన్ని కొత్త ప్రపోజల్స్ పెట్టి కొత్త ఎస్టిమేషన్ తీసుకొచ్చి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి టెండర్లు వేసి కాంట్రాక్టర్ల చేత మంచిగా పనులు చేయించాల్సిన బాధ్యత అధికారులది. అధికారులు నిద్రపోతే ఇలాంటి యువకులు బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఒకసారి అన్న మీరు ఒకసారి ఇది నేషనల్ హైవేస్కి వస్తుందా అన్న? ఎవరికి వస్తుంది?
ఇది నేషనల్ హైవేస్కి వస్తుంది.
నేషనల్ హైవేస్కి సంబంధించినటువంటి అధికారులకు ఒకసారి ఫోన్ చేసే ప్రయత్నం చేద్దామన్నా, వాళ్ళు ఏమంటారో. అంటే ఇంతకుముందు కూడా మీరు
అధికారులు ఎందుకు కళ్ళు మూసుకుంటున్నారో అర్థం అవ్వట్లేదు. సరే, పార్టీలు అనేది వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఐపీఎస్ ఐఏఎస్ అధికారి అనే వాళ్ళు ఒక నాయకుని కంటికి ఎక్కువ పవర్ ఉన్న వాళ్ళు.
అవును.
అసలు మీరు వచ్చే చదువుకున్న చదువులకు విలువ లేకుండా అయిపోయింది. మీ చదువుకున్న చదువులకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలంటే ఎంత కష్టపడాలో మీకు తెలుసు, ఒక ఐఏఎస్ ఐపీఎస్ కావాలంటే ఎంత కష్టపడాలో తెలుసు. ఆ కష్టపడ్డ చదువుకుంటే మీరు ఇలా సొసైటీలో అన్యాయం జరుగుతుంది చూస్తూ ఊరుకుంటారు. దయచేసి ఆలోచించాలి ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా. కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎక్కడ చూడు ఇవే సమస్య కరీంనగర్ అంతటా. లండన్ లండన్ అంటున్నారు కానీ లండన్ లేదే, స్మార్ట్ సిటీ లేనే కాదు, అది స్మార్ట్ సిటీ కానే కాదు. ఏదో ఇన్స్టాంట్ గా మా గణేష్ నిమజ్జనాలకు నలభై నాలుగు లక్షలు వచ్చినాయట, అందుకని అక్కడ ఇక్కడ మురం పోసి వదిలేస్తున్నారు. అంటే మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అధికారులు.
సరే, ఒకసారి దీనికి సంబంధించినటువంటి నేషనల్ హైవేస్ డి గారికి కాల్ చేద్దాం, ఏమంటారో చూద్దాం, వాళ్ళ దృష్టికి తీసుకెళ్దాం. హలో సార్, నమస్తే
హలో హలో నమస్తే అండి, చెప్పండి
సార్. నేను Suman టీవీ కరీంనగర్ జర్నలిస్టు అక్షయ్ని మాట్లాడుతున్నా సార్. నేను
చెప్పండి చెప్పండి.
సార్ సార్ ఏం లేదు, ఇప్పుడు మీరు నేషనల్ హైవేస్ డి గారే కదా కరీంనగర్?
కరీంనగర్ కాదండి, హుస్నాబాద్.
అదే హుస్నాబాద్ కరీంనగర్ పరిధి మీకే వస్తుంది కదా?
మనకు నెట్వర్క్ లేదండి, హుస్నా కరీంనగర్ లేదు నెట్వర్క్.
ఆ కరీంనగర్ లేకపోయినా కానీ కరీంనగర్ నుంచి జగిత్యాల పోయేటువంటి దారి ఉంది కదా రేకుర్తి,
అది మన ఎన్హెచ్ఏ వాళ్ళ రూట్ అది.
అదే సార్ మీకే వస్తుంది కదా ఎన్హెచ్ సంబంధించి.
సార్, ఎన్హెచ్ఏ వాళ్ళకే వస్తుంది అది, కరీం వరంగల్ యూనిట్కి వస్తుంది. చెప్పండి మీకు ఏం కావాలి?
ఓకే, వరంగల్ యూనిట్ మీ పరిధికే కదా కంప్లీట్ గా కూడా.
మా పరిధి కాదండి అది, ఎన్హెచ్ఏ వాళ్ళకి ఇంట్రెస్ట్ అయిపోయింది.
ఓకే
అందుకని మమ్మల్ని అక్కడ కరీంనగర్లో ఆఫీస్ ఉంటే తీసేసింది అక్కడ, నెట్వర్క్ లేదండి కరీంనగర్లో.
ఓకే ఓకే
నేను హుస్నాబాద్, చెప్పండి మీకు ఏం కావాలి చెప్పండి.
ఏం లేదు సార్, ఇప్పుడు రేకుర్తి నుంచి ఇటు జగిత్యాల పోయేటువంటి దారిలో రేకుర్తి దగ్గర అది ఎన్హెచ్కే వస్తుంది కంప్లీట్ గా కూడా. ఈ రోడ్డు చాలా దారుణంగా ఉంది. ఇంతకుముందు ఒక రెండు గంటల కిందట ఒక యువకుడు, కోట శ్యామ్ అనేటువంటి యువకుడు ఏం చేసిందంటే, పోలీస్ కమిషనర్ మరియు కలెక్టర్ గారు రోడ్డు పైన నేను ఏం ధరించకపోయినా నేను ఫైన్ కడుతున్నా, కానీ మీ రోడ్లు సరిగా లేవు, మీరెంత నాకు ఫైన్ కడతారు అధికారులు అని చెప్పేసి ఆయన నిరసన తెలిపారు.
ఓకే.
మొత్తం చాలా పెద్ద పెద్ద ఎత్తున చాలా మంది జనం గుమిగూడారు. అంటే ఈ ఈ రోడ్డు పరిస్థితి ఏంటి సార్, అసలు ఎందుకు డిలే అవుతుంది?
అది ఎన్హెచ్ఏ వాళ్ళ రోడ్ అండి అది.
ఓకే
వరంగల్ పిఐ యూనిట్ వాళ్ళ కంట్రోల్లో ఉన్న రోడ్ అది. ఏదైనా మెయింటెనెన్స్ వర్క్ ఉంటే మనం చేస్తాము, వాళ్ళు డబ్బులు ఇస్తే పర్మిషన్ శాంక్షన్ చేస్తే చేస్తాము.
ఓకే
అది ఒక ఒక మనం ఆ రోడ్ బాగాలేదని మనము ఒక ఎస్టిమేట్ ఇస్తే వాళ్ళు శాంక్షన్ ఇచ్చిళ్ళు, మనము SC గారి ఆఫీస్కి పంపించినాము.
okay
అది టెండర్ ఫైనల్ కాలేదు, అగ్రిమెంట్ కాలేదు. మనం agreement వచ్చినాక చేయగలుగుతాం.
okay
అట్లా
ఓకే అంటే మీరు ప్రపోజల్ పంపించారు.
మనం ప్రపోజల్ పంపించాం.
ఓకే, అంటే ఎప్పటి వరకు అయ్యే అవకాశం ఉంటుంది సార్? ఎందుకంటే చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలా ఇబ్బంది ఉంది రోడ్డు కూడా.
అవునా? అవును, అదే ఇప్పుడు అది మన చేతిలో లేదు కదా. అయినా కూడా మీరు మీరు అంటున్నారు కదా, నేను రేపు ఆ లోకల్ గా టెంపరీగా ఎవరితో చెప్పి చేపిస్తలేదు, ఎందుకంటే అది మన అగ్రిమెంట్ కాలేదు.
ఓకే
అది అగ్రిమెంట్ అన్నది ఎస్సీ గారి ఆఫీసు టీ గారి లెవెల్లో ఉంటుంది, మన దగ్గర పెండింగ్ ఏం లేదు అట్లా.
ఓకే ఓకే అవును అవునవును. ఓకే, మీ దగ్గర నుంచి పంపించారు కానీ పైన పెండింగ్ ఉన్నది.
అగ్రిమెంట్ కాలేదు, కాంట్రాక్టర్ లేడు దానికి.
ఓకే
ఇప్పుడు అక్కడ ప్రాబ్లం ఉన్నదంటే మనం ఏదైనా ఒక టెంపరీగా కాంట్రాక్టర్కి నేను చెప్తాను, ఇలా పేపర్లో పడ్డట్టుంది, నేను రేపు పొద్దున చేస్తామన్నాడు.
ఓకే అవును
ఇది టెంపరీ అరేంజ్మెంట్ ఆ గుంతల్ని అక్కడ రేకుర్తి దగ్గర.
సార్.
యాక్చువల్ గా ఆ రేకుర్తి ఇంతకుముందు అది ప్యాచ్ పడ్డది కాదు, అది అది ట్యాంక్ ఏదో డివైడర్ కట్టడానికి చేసినట్టున్నారు.
ఓకే
మళ్ళీ దాన్ని రెస్టోర్ చేయలేదు, ఆ డివైడర్ కట్టలేదు ఆ కార్పొరేషన్ వాళ్ళు, ప్లస్ దాన్ని దాన్ని ఏమంటారు తిరిగి రెస్టోర్ చేయలేదు, సేమ్ కండిషన్ తీసుకురాలేదు.
ఓకే ఓకే
ఇది ఇప్పుడు అది గత లాస్ట్ ఇయర్ కూడా అదే ప్రాబ్లం ఉన్నట్టుంది. మా చేతులు లేదు కాబట్టి అయినా కూడా మేము ఆ టెంపరీ అరేంజ్మెంట్ చేపిస్తున్నాం, రేపు చేస్తాము.
కొంచెం చేయండి సార్, ఎందుకంటే వినాయక నిమజ్జనం ఉన్నది, నెక్స్ట్ కొత్తపల్లికి చాలా వినాయకులు వెళ్తుంటారు.
అదే అదే టీఆర్ ఫోన్ చేసిండు, వినాయక నిమజ్జనం ఉన్నది ఆ కొంచెం ఇష్యూ అయ్యేటట్టున్నదంటే నేను వేరే వాళ్ళని రిక్వెస్ట్ చేసిన, అన్అఫీషియల్ గా రేపు ఏదో అరేంజ్ చేసి చేస్తామని చేపిస్తున్నాం.
సో ప్రస్తుతానికైతే టెంపరీ అరేంజ్మెంట్ చేసినప్పుడు కూడా కంప్లీట్ దానికి ఒక శాశ్వత పరిష్కారం అయితే తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి సార్.
అది మనము మన దగ్గర పెండింగ్ ఏం లేదు, అది ఎస్సీ గారి ఆఫీస్ నుంచి అగ్రిమెంట్ అయితే మనం ఆ కాంట్రాక్టర్ వస్తాడు, దాన్ని పర్ఫెక్ట్ గా చేపిస్తాడు అట్లా.
ఓకే సార్, సో పై అధికారులతో కూడా మేము మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాం సార్, మేము చేస్తాం.
Okay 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 okay.
Right sir, thank you. So ఇది పరిస్థితి. అధికారులు ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు అయితే పైకి పంపించారు. అది నేషనల్ హైవేస్ అథారిటీ కిందకి వస్తుంది, అందుకే డీలే అవుతుంది. ఆల్రెడీ మేము ప్రపోజల్ పంపించాం, ఎస్టిమేట్ చేసి పంపించాం, కానీ టెండర్ కాలేదు, అగ్రిమెంట్ కాలేదు అని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే టెంపరీ అరేంజ్మెంట్స్ అయితే ప్రస్తుతానికైతే చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అన్నా మనం అవసరమైతే అధికారులతో కూడా మాట్లాడదాం, వారి పై అధికారుల దృష్టికి మాట్లాడి వీలైనంత తొందరగా ఈ యొక్క రోడ్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేద్దామన్నా.
అంటే ఇంకొక మాట మీ ద్వారా నేను చెప్పాలనుకున్నాను ప్రజలకు.
అది అధికారుల నిర్లక్ష్యం అయినప్పటికీ కూడా మనం అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు. అదేవిధంగా ఎంతో మంది రోడ్డును దాటేసుకుంటూ పోతూ ఉన్నారు. ఎన్నో వెహికల్స్ లక్షలాది మంది దాటేస్తున్నారు. కరీంనగర్ లో రేకుర్తికి సంబంధించిన యువత ఎంతో మంది దాటేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ యువతకు నేను వాళ్ళకు చెప్పాలనుకుంటున్నాను, కరీంనగర్ యువతకు స్పెషల్ గా. ఎందుకంటే మన వాళ్ళు ఎవరైనా యాక్సిడెంట్ లో చనిపోతే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. అర్థం చేసుకుని దయచేసి కరీంనగర్ యువత కూడా మీరు ప్రశ్నించండి. ఒక కార్యానికి కర్తగా ఉండండి. ఒక కార్యానికి కర్తగా ఉంటూ మీరు ఖచ్చితంగా ముందుకు వచ్చి ప్రశ్నిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనం విజయం సాధిస్తామని తెలియజేస్తున్నాను.
ఖచ్చితంగా అందరూ ప్రశ్నించాలి, మన బాధ్యత. ఇలాంటి కోట శ్యామన్న లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని అయినా సరే, వాళ్ళ వాళ్ళకి అండగా నిలబడినా సరే మనం ప్రశ్నించాలి. సుమన్ టీవీ కూడా మీలాంటి ప్రశ్నించేటువంటి వాళ్ళకన్నా ఖచ్చితంగా సుమన్ టీవీ కూడా అండగా ఉంటుంది.
Thank you.
ఎటువంటి సమస్యనైనా మీరు మా మా దృష్టికి తీసుకురండి, మేము ప్రయత్నం కనీసం వాటి పరిష్కారం కోసం ప్రయత్నమైనా చేద్దాం.
ఖచ్చితంగా తప్పకుండా.
Thank you అన్న.
Thank you very much.
So ఇది పరిస్థితి రేకుర్తిలో ప్రస్తుతం రోడ్ల పరిస్థితి. మనం దాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి అవసరమైతే దాన్ని ఏ రకంగానైనా పరిష్కరించేటువంటి ప్రయత్నం మనం చేద్దాం.